హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు నమ్మినబంటు. కథను రచించిన వారు నరసింహం గారు. కర్పూర ద్వీపరాజు కొలువులో దూరదర్శి అనే నమ్మకమైన మంత్రి ఉండేవాడు. అతని సహాయంతో రాజు అనేక సంవత్సరాలు చక్కగా రాజ్యం పరిపాలించాడు. ఆయన ఒకరోజు మంత్రిని దగ్గరగా పిలిచి, దూరదర్శి, నాకు కాలం సమీపించింది కనుక రాజ్యభారమంతా నీ చేతుల్లో పెడుతున్నాను. నా ప్రేమకు అలవాలమైన చిన్నారి రూపధరుణ్ణి కూడా నీకు అప్పగిస్తున్నాను. ఎలా చూసుకుంటావో అన్నాడు. మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, కుర్రవాడిని ఇష్టం వచ్చినట్లల్లా మసల్నియ్యి. కానీ తూర్పు వైపున చిట్ట చివరి గది మటుకు ప్రవేశించనీయవద్దు. ప్రవేశించినట్లయితే తీరని కష్టాలకి పాల్పడవలసి వస్తుంది అని హెచ్చరిక చేశాడు. తప్పకుండా మీ మాట నెరవేరుస్తానని దూరదర్శి వాగ్దానం చేయగా రాజు నిశ్చింతగా దేహయాత్ర చాలించాడు. రూపధరుడు పెద్దవాడైతున్న కొద్దీ దూరదర్శి క్రమంగా అతనికి రాజ్యాన్ని హస్తగతం చేయసాగాడు. కీలకాలన్నీ విప్పి చెప్పాడు. కోట యావత్తూ అప్పగించాడు. కాని తూర్పు వైపున చిట్ట చివరి గది తాళాలు మటుకి ఎన్నడూ తీయలేదు. అతడు బిగబెట్టిన కొద్దీ రూపధరునికి ఆ గదే చూడాలనే ఆరాటం ఎక్కువ కాజొచ్చింది. రూపధరుడు పట్టుపట్టగా మంత్రి ఇక కాదనటానికి వీలు లేకపోయింది. దూరదర్శి గది తలుపు తెరిచాడు. త్రిలోక సుందరి అయిన ఒక చక్కదనాల చిన్నదాని పటము ఎదురు కనిపించింది. అది చూస్తూనే రూపధరుడు సోలిపోయాడు. కొంతసేపటికి తేరుకుని, ఈ సుందరి ఎవరు? ఇటువంటి కన్య నిజంగా భూలోకమందు ఉన్నదా? నిజంగానే ఉన్నట్లయితే ఈమెను పెళ్లాడని జన్మ ఒక జన్మ అంటూ ఆమె చరిత్ర చెప్పమని కూర్చున్నాడు. ఇంత జరిగిన తర్వాత ఇక దాచి ప్రయోజనమేమున్నది? ఇందువల్ల చిక్కులు రానున్నవి కదా అని చెప్పాడు కదా ప్రభువు. కానీ కంఠంలో ప్రాణమున్నంత వరకు నా రూపధరుడికి ఎట్టి ప్రమాదములు రాకుండా చూస్తాను అని మనసు దృఢపరుచుకొని ఆ సుందరిని గురించి ఇలా చెప్పాడు. రూపధర, ఈమె హేమరాజు పుత్రి స్వర్ణలత. ఈమె నివసించే కోటంతా బంగారమే. కోట లోపల గల సమస్తమైన వస్తు సామాగ్రులు బంగారమే. ఆమెకు బంగారం అంటే ఎంతో ప్రీతి. ఈ విషయంలో ఆమెను తృప్తిపరిస్తే ఆమె నిన్ను వరించవచ్చు అని రహస్యం వెల్లడించాడు. రూపధరుడు ఉప్పొంగిపోయాడు. తక్షణమే ఖజానాలోని బంగారమంతా పైకి తీయించాడు. రాజ్యంలో నిపుణులైన పనివాళ్లందరినీ పిలిపించాడు. ఆ బంగారంతో కనీ విని ఎరగని అపురూప కానుకలు తయారు చేయించాడు. ఒక పెద్ద ఓడ నిండా వాటిని నింపుకొని రాజు, మంత్రి వర్తకుల వేషంతో బయలుదేరారు. హేమరాజ్యం చేరుకోగానే దూరదర్శి కొన్ని కానుకలు మచ్చుకి చేతపట్టుకుని రాజపుత్రి మందిరానికి వెళ్ళాడు. ఇవి చూసి ఆమె తన్మయురాలైపోయింది. దూరదర్శి, అమ్మా, మా వద్ద గల రకాలు ఇన్ని అన్ని నోటి మాటలతో చెప్పనలవి కాదు. మీరు ఓడ వద్దకు వచ్చి చూసుకోవచ్చు అని చెప్పాడు.
కానుకల పైనుండే సరదా కొద్దీ ఆమె ఒక్కసారి చూసి ఇప్పుడే తిరిగి వచ్చేద్దామనుకుని పిట్టకు తెలియకుండా అతని వెంట బయలుదేరింది. స్వర్ణలత ఓడ ఎక్కి సరుకు చూడనారంభించింది. చూడటమేమిటి, ఆ అపురూపాల్ని తిలకిస్తూ పరవశురాలైపోయింది. ఇది కనిపెట్టి రూపధరుడు ఓడ లంగరు విప్పేసి తెరచాపలన్నీ ఎత్తివేయమన్నాడు. అలా చేసేసరికి ఓడ శరవేగంతో పోసాగింది. కావలసిన కానుకలు ఎంచుకొని స్వర్ణలత ఇక మరలిపోదామనుకునేసరికి అప్పటికప్పుడే ఓడ నడి సముద్రంలో ఉన్నదాయే. ఆమె ఏం చేయగలదు పాపం. ఏదో మోసం జరిగిందని పట్టరాని దుఃఖంతో ఓడ నుంచి సముద్రంలోకి ఉరకబోయింది. అప్పుడు రూపధరుడు ఆమెను చేరదీసుకుని బుజ్జగించి తను ఫలానా అని తెలియచెప్పాడు. తన కోటలో ఆమె పటం చూడటం దగ్గర్నుంచి అప్పటి వరకు జరిగిన కథ అంతా వివరించేసరికి స్వర్ణలత స్థిమితపడి చాలా సంతోషించింది. ఈ విధంగా రూపధరుడు ఆమెను సముదాయిస్తూ ఉండగా అక్కడ దూరదర్శి ఎదుట మూడు పిట్టలు వచ్చి వాలి మానవ భాషలో ఇలా మాట్లాడుకోసాగాయి. అక్క, ఈ రాకుమారుడు కష్టపడి స్వర్ణలతని తెచ్చుకున్నాడే కాని ఆమె అతనికి దక్కే వరకు నమ్మకం లేదు. ఎందుకంటే ఓడ తీరం చేరుకోగానే ఒక అందమైన పంచకళ్యాణి తయారుగా ఉంటుంది. అది ఎక్కి స్వారీ చేద్దామని రాజకుమారుడికి బుద్ధి పుడుతుంది. ఎక్కి ఎక్కటంతోనే ఆ గుర్రం అతడిని ఎక్కడికో తీసుకుపోతుంది. అందుచేత అతనికి రాజపుత్రితో ఎడబాటు కలగబోతుంది అని చెప్పింది. మరి ఈ అపాయం తప్పించుకునే దారి లేదా అని రెండవ పక్షి అడిగింది. లేకేమి, ఆ గుర్రం జీనిలో ఉండే బాకు తీసి డొక్కలో ఒక పోటు పొడిస్తే అది చచ్చి ఊరుకుంటుంది అన్నది. అయితే ఈ కీలకము రాజపుత్రుని చెవిన వేస్తే తగు జాగ్రత్తలో ఉండవచ్చు కదా అన్నది రెండో పక్షి. అందుకు మళ్ళీ మొదటి పక్షి, అక్కడే ఉన్నది చిక్కు. ఈ రహస్యం అతనికి ఎవరు వెల్లడిస్తారో వాళ్ళు పాదం నుంచి నడుం వరకు శిలగా మారిపోతారు సుమా అని బదులు చెప్పి ఊరుకున్నది. అంతటా రెండవ పక్షి, చెల్లి, నువ్వు చెప్పిన గండం ఎలాగైనా తప్పించుకొని రాజపుత్రుడు బయటపడవచ్చును. కానీ నాకు తెలిసిన ప్రమాదం ఒకటి ఉన్నది. వీరు కోటకు చేరుకోగానే ఒక గదిలో ఆకర్షణీయమైన మధుపర్కాలు కంటపడతాయి. వాటిని ఒంటిపై వేసుకునేసరికల్లా రక్తమాంసాలు హరించుకుపోయి అస్థిపంజరం మటుకు మిగులుతుంది అని చెప్పింది. దీనికి విరుగుడు లేదా అని మొదటి పక్షి ప్రశ్నించగా, లేకేమి, దానిని వెంటనే అగ్గిలో పడవేసి బుగ్గి చేసివేయాలి. అయితే ఈ రహస్యం వెల్లడించిన వాళ్ళు నడుము నుంచి గుండె వరకు శిలైపోతారు. కనుక దీనిని రాజపుత్రుడు తెలుసుకుని జాగ్రత్త పడే మార్గం లేదు కదా అని విచారిస్తున్నాను అన్నది. అప్పుడు మూడవ పక్షి, చెల్లెల్లారా, ఏ విధం చేతనైనా రూపధరుడు మొదటి రెండు ఆపదల నుంచి తప్పించుకోవచ్చు. వీటిని మించి నాకు తెలిసిన గొప్ప గండం ఇంకొకటిన్నది అనేసరికల్లా అదేమిటో చెప్పమని తక్కిన పక్షులు వేగిరపెట్టాయి.
అందుకు మూడవ పక్షి, రూపధరుడికి స్వర్ణలతకు వివాహం జరుగుతుంది. నిండు దర్బారులో పాట కచేరీ జరుగుతూ ఉండగా రాజపుత్రి ముఖం పాలిపోయి ఆమె పడిపోతుంది. అప్పుడు ఎవరైనా ఆమెను లేవదీసి ముద్దు పెట్టుకోవాలి, లేకపోతే ఆమె చనిపోతుంది. అయితే ఈ బోగట్ట రాజపుత్రునికి తెలియటానికి వీలేదు. చెప్పిన వాళ్ళు పాదం నుంచి శిరస్సు వరకు శిలగా మారిపోతారు అంటూ విచారించింది. ఇలా సంభాషించుకొని ఆ పక్షులు ఎగిరిపోయినాయి. ఇదంతా శ్రద్ధగా విని దూరదర్శి మనసులో పెట్టుకున్నాడు. అన్నట్టుగానే ఓడ తీరం చేరుకునేసరికల్లా ఒక వన్నెల చిన్నెల పంచకళ్యాణి గట్టుమీద సిద్ధంగా ఉంది. సరదా కొద్దీ రూపధరుడు దాన్ని ఎక్కబోయాడు. అప్పుడు రహస్యమెరిగిన దూరదర్శి ముందుకు ఉరికి దాని జీనులో ఉండే బాకు తీసి డొక్కలో పొడిచాడు. దెబ్బతో గిలగిలా తన్నుకుంటూ పంచకళ్యాణి నేలకూలింది. అంతగా తను మక్కువపడిన ఆ గుర్రాన్ని మంత్రి పొడిచివేయటము రూపధరుడికి కష్టమే అనిపించింది. అయినా తన మంచి కోసమే ఇలా చేసి ఉంటాడనే నమ్మకంతో ఊరుకున్నాడు. ఈ గండం గడిచిన తర్వాత కోట చేరుకున్నారు. రెండవ పక్షి చెప్పినట్టుగానే సరిగ్గా ఒక గదిలో ఆకర్షణీయమైన మధుపర్కం అగుపించింది. దానిని తీసి రూపధరుడు ధరించబోయాడు. కాని అతని వెంట ఉండి కనిపెడుతూ ఉన్న దూరదర్శి గభీమని చేతిలోని మధుపర్కం లాక్కొని హోమగుండంలో పడవేశాడు. అది చురచురా మండి పిడికెడు బుగ్గై ఊరుకున్నది. ఈ అపశకునపు పనికి రూపధరుడు చాలా నొచ్చుకున్నాడు. కాని దూరదర్శి మీద నమ్మకంతో ఏమీ అనలేదు. మూడవ పక్షి చెప్పినట్లుగా రూపధరుడికి స్వర్ణలతకు వైభవంగా వివాహం జరిగింది. పెళ్లికి గొప్ప పాట కచేరీ ఏర్పాటు చేశారు. దర్బారులో అందరి దృష్టి కచేరీ వైపు ఉన్నది. కానీ దూరదర్శి దృష్టి మటుకు రాజపుత్రికపైనే ఉన్నది. కచేరీ జరుగుతూ ఉండగా స్వర్ణలత ఆకస్మికంగా పడిపోయింది. ఆమె ముఖం పాలిపోవటము ఒక్క దూరదర్శికే తెలుసు. అతడు వెంటనే ఆమెను లేవదీసి ముద్దు పెట్టుకున్నాడు. ఆమెకు తిరిగి ఊపిరి వచ్చింది. ఈ విడ్డూరము రూపధరుడికి అమితమైన కోపం తెప్పించింది. మారు ఆలోచన లేకుండా దూరదర్శిని ఉరితీయమని ఆజ్ఞాపించాడు. ఉరి తీసే ముందు దూరదర్శి పక్షులు చెప్పిన వైనాలన్నీ వెల్లడించాడు. చివరి మాట చెప్పడం పూర్తి అయ్యేసరికల్లా అతని నుంచున్న పాటున శిలా విగ్రహంగా మారిపోయాడు. ఇటువంటి మంత్రిని పోగొట్టుకున్నందుకు రూపధరుడి దుఃఖానికి అంతు లేకుండా పోయింది. ఆ విగ్రహాన్ని తన పడక గదిలో స్థాపించి ఏనాటికైనా శాప విముక్తి కలిగి నా దూరదర్శి మళ్ళీ నాకు దక్కుతాడా అంటూ విలపించసాగాడు. కొంతకాలానికి ఒకరోజున మునుపటి మూడు పక్షులు వచ్చి శిలా విగ్రహం పైన వాలినాయి. వాటిలో అవి మానవ భాషలో ఇలా చెప్పుకున్నాయి. నిజమైన అభిమానమే ఉంటే రాజు తనకు ప్రియమైన వస్తువును అర్పించగలిగితే మంత్రి బతుకుతాడు అన్నది మొదటి పక్షి. ఆ వస్తువేమిటి అని రెండవ పక్షి అడిగేసరికి కొడుకును బలి ఇచ్చి ఆ రక్తంతో విగ్రహానికి అభిషేకించాలి అన్నది మొదటి పక్షి.
దగ్గర్లోనే ఆటలాడుకుంటున్న తన ఒక్కగానొక్క కొడుకును విగ్రహం వద్దకు తీసుకుని వచ్చి రూపధరుడు కత్తి దూశాడు. అతను ఖడ్గంతో వేయబోయేసరికల్లా ఎవరో అతను చేయి పట్టుకున్నట్లు అనిపించింది. తల పైకెత్తి చూడగా పక్షులు మూడు లేవు. వాటి స్థానంలో త్రిమూర్తులు నిలబడి ఉన్నారు. మరుక్షణంలో వాళ్ళు అదృశ్యమైనారు. మామూలు రూపంలో మంత్రి దూరదర్శే తన చేయి పట్టుకుని ఉన్నాడు. మరొక కథ. కథ పేరు కపిధ్వజం. కథను రచించిన వారు డి వీరభద్రరావు గారు. రామరావణ యుద్ధం ముగిసింది అన్నారు. ముగియటమే కాదు, శ్రీరాముడు రామావతారం చాలించి కృష్ణావతారం ఎత్తేశాడు. అది ఉత్తుంగ మహాతరంగాలతో కూడుకుని ఉన్న సముద్ర తీరం. ఆ సముద్ర తీరానికి వచ్చి చూస్తున్నాడు అర్జునుడు. ఈ సముద్రానికే కాబోలు రాముడు పోగుచేసి కట్టిన కపిశ్రేష్ఠులంతా లంకకు వారధి కట్టారు. కోతుల సాయం లేనిది ఒక్క అడుగు కూడా వేయలేకపోయాడే ఆ శ్రీరాముడు. అంత చేతకాని వాడిలాగా కనపడుతున్నాడే ఆ రాముడు. నేనే అయితేనా 2 గడియల్లో నా శర పరంపరలతో వారధి నిర్మించేవాడిని కదా. ఈ పాటి పనికే ఆ మర్కట వీరులు మహాపర్వతాలు దొర్లించుకుని వచ్చి క్రిందులు మీదులు పడ్డాయి అని ఈ విధంగా ఆత్మస్థుతి పరనింద చేసుకుంటూ కూర్చున్నాడు. అంతలోనే అక్కడికి వచ్చాడు ఆంజనేయులు. ఎవరయ్యా నువ్వు, ఏమిటి అంటున్నావు అని గద్దించాడు. భుజం మీది గదని క్రిందకి దింపాడు. ఈ కోతి ఏదో వాగుతున్నదే, సేతు రక్షణ కోసమేనా అది ఇలా తిరుగులాడుతూ ఉంది అని తనలో అతను అనుకున్నాడు అర్జునుడు. ఇలా అనుకుంటూ పైకి మాత్రము ఆంజనేయుని ప్రశ్నకు బదులుగా, ఏం లేదు, నీ రూపం ఎంత సౌందర్యంగా ఉన్నదో వర్ణిస్తున్నాను అన్నాడు. ఈ మాటలకి ఆంజనేయుడు ఉగ్రుడయ్యాడు. ఏంటి నన్నే వెక్కిరిస్తున్నావు? ఈ గదాదండం నీ శిరస్సును 1000 ముక్కలు చేస్తుంది, జాగ్రత్త అని హెచ్చరించాడు. జాగ్రత్తకేం గాని ముందు నువ్వెవరువో చెప్పు, పాండు మధ్యముడైన అర్జునుడు అడుగుతున్నాడు అన్నాడు గాండీవం మీటుతూ. మా భీమును సోదరుడివా? అందుకనే మొదటి తప్పుగా క్షమించాను. ఇటుపైన మాత్రము నా రామును దూషించితివా, నా వాలం వచ్చి నీ మెడకు ఉచ్చు బిగిస్తుంది అన్నాడు హనుమంతుడు. ఓహో, రాముని కుడిభుజమైన వాయుసుతుడువా నువ్వు? చూడగానే అనుకున్నానులే అన్నట్టు వారధి కట్టడానికి నువ్వు మోసావుగా మహాపర్వతాలు. చేతిలో ఉండే తునీరాలతో సేతుబంధనం చేయలేక పర్వతాల కోసము పరుగులెత్తించిన ఆ చేతగాని ప్రభువునెట్లా కొలిచారయ్యా మీరంతా అన్నాడు అర్జునుడు. ఆ ఆ నా ప్రభువునే పరిహసిస్తావా అంటూ గదని భుజం మీదకు ఎత్తబోయాడు ఆంజనేయుడు. హహహ, మర్కట వీరుడికి మిడిసిపాటు ఎక్కువగా ఉన్నదే అని లాఘవంగా అన్నాడు అర్జునుడు.
అందుకు హనుమంతుడు, ఏదయ్యా, నీ బాణాలతో వారధి నిర్మించు చూద్దాము. నిమిషంలో దానిని పెటపెట విరగ్గొట్టి సముద్రంలో కలిపేస్తాను. ఆ పనే చేయలేని నాడు నేను నీకు ఆజన్మాంతము దాస్యం చేస్తాను. ఇదే నా ప్రతిజ్ఞ అంటూ సవాలు చేశాడు. అప్పుడు సవ్యసాచి, ఈ మాట ఖాయమేనా? నేను నా ప్రజ్ఞ వల్ల దుర్భేద్యమైన సేతువు నిర్మించలేకపోయితినా ఈ క్షణమందే అగ్నిప్రవేశం చేసేస్తాను. ఇదే నా శపథం అంటూ మారు ప్రతిజ్ఞ చేశాడు. రివ్వుమని ఒక బాణం వదిలి దాని వెనక శరపరంపరలు వేసి అద్భుతమైన వారధి నిర్మించాడు. ఆంజనేయుడు వారధి సమీపించి బొటనవేలితో అట్టే నొక్కి చూశాడు. ఆ అదుముతో వారధి ఫెళఫెళమని విరిగి నీట కలిసిపోయింది. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. నా విల్లంబులు విలువిద్య ప్రావీణ్యము ఇదేనా, ఇంతేనా అనుకుని అగ్నిప్రవేశానికి ఆయుత్తపడబోయాడు. ఇది చూసి మారుతి, అర్జున, ఇక నెప్పుడు ఇటువంటి పందాలు వేయక నీ దాన నువ్వు వెళ్ళు. అగ్నిప్రవేశం చేయటానికి ఇక్కడ నిప్పురవ్వ దొరకదు అన్నాడు సానుభూతి చూపుతూ. అర్జునుడు పౌరుషంతో, పాండవులు అసత్యవాదులు అసమర్థులు అనుకోకయ్యా ఆంజనేయ అని చెప్పి సంధించి ఒక్క బాణం భూమిలోకి కొట్టాడు. వెంటనే అగ్నిజ్వాలలు ఎగసి వచ్చినాయి. హే కృష్ణ కృష్ణ ఆపద్దోద్ధారక అని ప్రార్థన చేసుకుంటూ ఆ జ్వాలల్లోకి దుమకుపోయాడు. ఆంజనేయుడు ఎంత వారించినా అతడు ఆగలేదు. అంతలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి, ఆగు ఆగు, ఏమిటి అఘాయిత్యం? ఆత్మహత్య చేసుకోవటం మహాపాపం కదా అంటూ అర్జునుణ్ణి ఆపివేశాడు. అప్పుడు ఆంజనేయుడు బ్రాహ్మణుడితో జరిగిన సంగతి అంతా చెప్పి తమ తమ ప్రతిజ్ఞలను గురించి వివరాలు ఆయనకి వెల్లడించాడు. అంతా విని ఆ బ్రాహ్మడు, బాగానే ఉంది, అయితే ఇటువంటి విషయాలలో మధ్యవర్తి లేకుండా ఉండటం సబబు కాదు. సరే, ఇప్పుడు నేను ఇక్కడున్నాను కదా అర్జున, ఏది ఈసారి నువ్వు నీ బాణాల మహిమతో నేర్పు చూపి సేతువు కట్టవై. ఆంజనేయ, జరిగిన దానికేంటి? ఇప్పుడు అర్జునుడు మళ్ళీ సేతువు కడతాడు, దానిని నీ భుజబలం వల్ల ఛేదించి చూద్దాము అని చెప్పగా ఆయన పెద్ద మనిషిగా ఉండటానికి ఇద్దరూ ఒప్పుకున్నారు. రెట్టించిన ఉత్సాహంతో పార్థుడు బాణాలను కొట్టి సేతువును నిర్మించాడు. హనుమంతుడు కుప్పిగంతులు వేసుకుంటూ వెళ్ళి మునుపటిలాగానే బొటనవేలుతో అదమబోయాడు. సేతువు కదల్లేదు, అణిచిపెట్టాడు, బెసగలేదు. పాదాలతో తుక్కిపట్టి ఏమో చేయబోయాడు. అది జంకలేదు. బలాన్నంతా ఉగ్గపట్టి ఆఖరిసారిగా ప్రయత్నించి చూశాడు. వారధి చిక్కు చెదరలేదు. ఈ వారధి మామూలు వారధి కాదని, ఆ వచ్చిన విప్రుడు సామాన్యుడు కాదని వెంటనే గ్రహించాడు అంజనీపుత్రుడు. భక్తి పరవశుడై హనుమ ఆ బ్రాహ్మణునికి సాగిలపడి, రామ సుగుణాభిరామ, నీవు నన్నీ విధంగా పరీక్షింపవచ్చావని తెలుసుకోలేననుకున్నావా? వారధిలో నీ మహత్తర శక్తిని ప్రవేశపెట్టిన సంగతి కనిపెట్టలేననుకున్నావా?
ఎన్నాళ్లకు దర్శనమిచ్చావు తండ్రి. ఈనాటిక నీకు నాపైన కరుణ కలిగింది. ఏది నీ దివ్య మంగళ రూపం ఒక్కసారి చూపవు అంటూ పాదాలపైన సోలిపోయాడు. అంతటా ఆ బ్రాహ్మణుడు హనుమంతుణ్ణి ప్రేమతో లేవదీశాడు. హనుమంతుడు తల పైకెత్తి చూసేసరికల్లా బ్రాహ్మణుడు మాయమైపోయి అతని స్థానంలో తన ప్రభువైన శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్కరించాడు. హనుమ, అర్జునుడు పరాయివాడనుకున్నావా? మీరిద్దరూ సమబలులు. ఒకరెక్కువ ఒకరు తక్కువ అనే మాట లేదు. మీరు ప్రతిజ్ఞలు పట్టినట్టయితే లోకాలు గజగజలాడిపోతాయి. కనుక మీ ఉభయులు మీ మీ బలాబలాలని లోకహితం కోసమే వినియోగించాలి. త్వరలో భారత మహాయుద్ధం రాబోతున్నది. ఆ యుద్ధంలో మళ్ళీ మనమందరము కలిసి పనిచేయాలి. లేకుంటే నా విధి నేను నెరవేర్చుకునటమెట్లా? అయితే అది ఎలాగా అని అడుగుతావేమో. అప్పుడు నేనే కృష్ణుడనై యుద్ధరంగమందు పార్థుడికి సారథ్యం చేస్తూ ఉంటాను. నువ్వు అర్జునుడి రథాన్ని అలంకరింపజేసే జెండాపైన కనిపెట్టుకుని ఉండి విజయుడికి విజయం చేకూరుస్తూ ఉండాలి. నీ స్వరూపం చిత్రించుకొని ఉన్న అతని రథజెండా కపిధ్వజమనే పేరుతో వాడుకలోకి వస్తుంది అన్నాడు. రామ, మహాప్రసాదం, ధన్యునయ్యాను అని చేతులు కట్టుకుని నిలబడ్డాడు ఆంజనేయుడు. అతడు కనుమూసి తెరిచేటంతటిలో ఆ బ్రాహ్మణుడు అంతర్ధానమైపోయాడు. అంతటా రామనామం స్మరించుకుంటూ హనుమంతుడు ఉదయాద్రి చేరుకున్నాడు. ఆంజనేయుని చేష్టలు చూస్తున్న అర్జునుడికి ఏమీ బోధపడలేదు. బ్రాహ్మణుడు నిలబడ్డ దిక్కుగా అట్టే చూడగా విప్రుడికి బదులు తన కృష్ణుడే సిద్ధమయ్యాడు. కృష్ణుడు అతన్ని చేరదీసుకుని, బావా, ఎదుటి బలాబలాలు తెలుసుకోకుండా ఎందుకో పందాలు వేస్తూ ఉంటావు? ఆంజనేయుడంటే సామాన్యుడనుకున్నావా? అతను మహాభక్తుడు, నీలాగనే అజేయుడు. కనుక జాగ్రత్తగా ఉండాలి. అవునుగాని తొందరపడి అగ్నిప్రవేశం చేయబోతివే, అదేం పనోయ్ ఆడదానిలాగా? ముందున్నది ముసళ్ల పండగ అన్నట్లు అసలు భారత యుద్ధమంతా ముందే గదా ఉన్నది. ఆ యుద్ధాన్ని నడిపించడం కోసమే గదా మనమిద్దరము ఇప్పుడు అవతరించింది. అంతా మర్చిపోయావా అంటూ మందలించి కపిధ్వజాన్ని గురించిన కథను తెలియచెప్పాడు. మరొక కథ. కథ పేరు మంత్రగాడు. రచించిన వారు సిహెచ్ కోటేశ్వరరావు గారు. అనగనగా జీవ అనే ఒక కుర్రవాడు పశువుల్ని కాసుకుని బ్రతుకుతూ ఉండేవాడు. వాడి హస్తవాసి మంచిదని, వాడి పోషణ కింద పశువులు క్షేమంగా ఉంటాయని లోకంలో ఒక వాడుక పడింది. జీవా చేతిలో ఎల్లప్పుడూ ఒక పిల్లన గ్రోవి ఉండేది. దానితో వాడు ఊదుతూ ఉంటే మురళీకృష్ణుడు వేణునాదం చేసినట్లు ఉండేది. ఆ పాటకి జంతుజాలమంతా వచ్చి వాని చుట్టూ మూగేది. అందరూ వచ్చి జీవా మరొక్కసారి వాయించవు అని బ్రతిమలాడి వినేవాళ్ళు. ఈ సంగతి 10 మైళ్ళ దూరాన పట్టణంలో ఉండే ఒక శ్రీమంతుని చెవుల పడింది. ఆ శ్రీమంతునికి పెద్ద గోవుల మంద ఉన్నది. గోరక్షణ అంటే ఆయనకు అమిత సరదా. అందుకని ఏమైనా గోవులు ఏ దేశంలో ఉన్నా సరే, ఎంత ఖరీదైనా సరే కొని తీరేవాడు.
తన మందకు తగిన గోపాలుడు జీవా ఒక్కడే అని తలచి వాడిని రప్పించి తన గోవుల మందుకు పెద్దగా పెట్టుకున్నాడు. జీవా తన సంరక్షణలో ఆ శ్రీమంతుని గోవులను డొక్క వెలితి లేకుండా మేపేవాడు. దగ్గరుండి దాణా పెట్టించేవాడు. ప్రవహించే నీటిలో రోజు వాటిని పరిశుభ్రంగా కడిగించేవాడు. 1000 కన్నులతో ఆవులను కనిపెడుతూ ఉండేవాడు. వాటినతడు పేరు పేరునా పిలిచి గంగడోలు దువ్వి మూపురం నిమిరేవాడు. అలివేణి రావే అంటే వెల్లావు పరిగెత్తుకుని వచ్చేది. ఆణిముత్యమా రావే అనగానే పుల్లావు గంతులేస్తూ వచ్చేది. ఇలానే బట్టలావు, నల్లావు, పోట్లావు అన్నీ అతని వద్దకు ఆప్యాయంగా వచ్చేవి. ఉదయం లేగలను విడవగానే జీవా వాటిని మైదానానికి తీసుకుని పోయి మేతకు వదిలేవాడు. తక్కిన పశువుల మందల మోస్తరుగా జీవా తన ఆవుల మందను తోలనక్కర్లేదు. చేతిలోని పిల్లనగర్రతో సంజ్ఞ చేస్తాడు. అవి మనసు కనిపెట్టి వాని ఇష్టప్రకారం నడుచుకుంటాయి. ఒకరోజు వాటిని మేతకు వదిలి జీవా ఒక చెట్టెక్కి పలవలో కూర్చుండి హాయిగా పిల్లన గ్రోవి ఊదుకుంటూ ఉన్నాడు. అతడు పాడుతూ ఉంటే అవి మోరలెత్తి వింటూ ఉన్నాయి. పొద్దు దిగిపోగానే జీవా పిల్లను గ్రోవి ఊదేవాడు. ఎక్కడెక్కడ మేస్తున్న ఆవులు వచ్చేసి వాని చుట్టూ మూగేసేవి. ఇంటికి చేరుకున్నాక రాత్రి పాలు పితికే సమయాన కూడా జీవా మురళి ఊదేవాడు. ఉత్సాహం కొద్దీ గోవులు ఎక్కువ పాలిచ్చేవి. ఒక రోజున జీవా గోవులను బీడు భూమి మీదకి వదిలి చెట్టు పలవలో కూర్చొని ఉండగా అక్కడికి బందిపోటుల దొంగల గుంపు ఒకటి వచ్చి పడింది. అందాలు చిందేటి ఆ గోవులను చూడగానే దొంగల నాయకుడికి కన్ను మణికిపోయింది. వీటిని మన మకాముకు మళ్లించండోయ్ అని అనుచరులకు ఆజ్ఞాపించాడు. వాళ్ళు ఎంత తోలినా, బెదిరించినా, కొట్టినా, మరేమి చేసినా ఆవులు కదల్లేదు, మెదల్లేదు. పోరా పిచ్చివాడా అన్నట్లుగా ఆ దొంగల వైపు ఒక్కసారి మెడ ఎత్తి చూసి మళ్ళీ తల వంచుకొని వాటి మానాన అవి మేయసాగాయి. ఈ సంగతి వాళ్ళు పోయి నాయకునితో చెప్పగా అతడు ఉగ్రుడై, ఓరి వాజమ్మలారా, ఇంతేనా మీ తెలివి? వీటిని ఎవడో మంత్రంతో కట్టివేసి ఉంటాడు. ఆ మంత్రగాడిని పట్టి తీసుకుని రండి, లేకుంటే మీ ప్రాణాలు దక్కవు అంటూ శాసించాడు. అనుచరులు వణికిపోతూ తలా ఒక మూలకు పరిగెత్తారు. వాళ్ళలో తెలివైన వాడు ఒకడు మటుకు దూరంగా పోలేదు. నిజంగా అటువంటి మంత్రగాడే ఉండే పక్షంలో వాడు ఈ చుట్టుపక్కలనే దాక్కుని ఉండాలి అని నిశ్చయించుకొని అక్కడికి దగ్గరగా ఉండే తుప్పలు, పొదలు, చిట్టడవులు జాగ్రత్తగా వెతుకుతున్నాడు. ఇప్పుడు ఇంతమంది దొంగల్ని ఎదిరించటం ఎవడితరము? అందులోనూ జీవా వంటి ఒక్క కుర్రవాడి వల్ల అవుతుందా? చేసేది లేక వాడు మెల్లగా చెట్టు దిగి ఒక బొరియలో దాక్కుని వాళ్ళ చేష్టలన్నీ గమనిస్తూ ఉన్నాడు.
ఇంతలో ఆ దగ్గర్లోనే వెదుకులాడుతున్న దొంగవాడి కుక్క మనిషి చడి పసికట్టి మురిగింది. అందుకని వాడు అక్కడనే నిలిచి జాడ కనుక్కొని జీవాను పట్టేశాడు. వాణ్ణి తీసుకుని వెళ్ళి నాయకుని ఎదుట పెట్టగానే అతను కత్తి జుళిపిస్తూ, అరే మాతో రారా, మంత్రం విప్పేసి మందను మందలించు, లేకుంటే ఖబడ్డార్ అంటూ భయపెట్టాడు. పుట్టేడు దుఃఖంతో జీవ పిల్లన గ్రోవి ఊదుకుంటూ తన గోవుల మందని దొంగల మకాముకు మరలించాడు. అక్కడ వాళ్ళు ఆవుల మందను ఒక దొడ్డిలో తోలిపెట్టి జీవాను ఒంటరిగా మైదానంలోకి వదిలేశారు. దొంగలు మకాం చేరుకోగానే ఇటువంటి గొప్ప గోవుల మందను సంపాదించాం కదా అని నాయకుడు ఉప్పొంగిపోయి, బేష్, బాగానే ఉంది, బలిష్టమైన ఆ బట్టావును కొట్టి ఇవాళ విందు చేయండోయ్ అని ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ ప్రకారము అనుచరులు ఆవును కొట్టి పసందుగా వండి వడ్డించి ఇక ఆరగించుదామనుకుంటున్నారు. ఇంతలో ఒక చిత్రం జరిగింది. అక్కడ మైదానంలో ఉండిన జీవ ఒక చెట్టెక్కి కూర్చొని మామూలుగా పిల్లన గ్రోవి ఊదుకుంటున్నాడు. అతను ఎప్పటిలాగే పాట పాడుతూ ఉండగా దొడ్డిలో ఉండే గోవులన్నీ అమాంతంగా పలుపులు తెంపి వేసుకున్నాయి. గోడలు పడగొట్టినాయి. జీవా చుట్టూ మూగి పాట వినసాగినాయి. నాయకుని మకాంలో అనుచరులు స్వహస్తాలతో వండి వడ్డించిన గోమాంసము ఒక్కొక్కళ్ళ విస్తరలోనూ కనపడలేదు, అదృశ్యమైపోయింది. ఆ బట్టావును చంపిన ఆనవాళ్లు కూడా ఎక్కడా కనిపించలేదు. అందరూ ఆశ్చర్యపోయారు. వెంటనే ఆ పాట వినవచ్చే దిక్కుకు పోయి చూడగా మైదానంలో చెట్టు మీద జీవ వాని చుట్టూ పాటలు వింటున్న గోవుల మంద అగుపించినాయి. ఇంకా పరిశీలనగా చూసేసరికి వారు చంపి విందు చేసుకోబోయిన ఆ బట్టావు కూడా పాట వింటూ జీవా పక్కనే ఉన్నది. అందరూ నిశ్చేష్టులైనారు. దొంగల నాయకుడు జీవాకు పాదాక్రాంతుడై, ఓయి పిల్లవాడా, నువ్వు సామాన్యుడవు కావు, నిజంగా మంత్రగాడివే, ఆ గోపాలకృష్ణుడివే. నీ చేతిలోది వట్టి పిల్లనగ్రోవి కాదు, ఆ మురళీకృష్ణుడు గానం చేసే మహిమగల వేణువే. మేము చేసిన దుర్మార్గానికి మమ్మల్ని మన్నించు, మరెన్నడూ నిండు జీవుల ప్రాణాలు తీయబోము, బుద్ధి వచ్చింది, మన్నించు అంటూ వేడుకున్నారు. నాయకుడు చెప్పిన ఈ మాటలలో ఒక్కటి అమాయకుడైన జీవాకు తెలియనే తెలియదు. అందుచేత జవాబేమీ చెప్పలేకపోయాడు. వాళ్ళు వదిలిందే చాలనుకొని మళ్ళీ తన మందను మరలించుకుని ఇంటికి చేరుకున్నాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.